ఏమైంది మీ బాధ?
మాకు ఇరవై ఆరు సంవత్సరాలు రెండు వేలు వస్తున్నాయి. ఒక్క బియ్యం ఇస్తాండ్రు, కట్టెలు మాయే, పిడకలు మాయే, నూనె, గుడ్లు, పసుపు, కారం, తాలింపు గింజలు, మన నూనె ఎన్ని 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 పెరిగినాయి ఇప్పుడు. కొట్లల్ల సామాన్లు కొట్లల్ల సామాన్లు పెరిగినాయి. మాకు ఇచ్చేది రెండు వేలు జీతాలు, రెండు వేలు జీతాలు మేము ఏం బతుకుతాం? ఇంటికి పోతే మగోడు లంచం ఉండాలని చూడబీకంటే ఇన్ని ఏళ్ళు చేసినాం. నేనైతే ముసల్దాన్ని అయినా వంట మొదలు పెట్టిన కాంచి వండితే ఇవాళ ఈ ఆటికి ఈ కాళ్ళు రావట్లే.
సామాన్లు పెరిగినాయి, రేట్లు పెరిగినాయి.
రేట్లు పెరిగినాయి, సామాన్లు పెరిగినాయి. గుడ్ల రేటు అయితే తొమ్మిది రూపాయలు పెట్టినాం మొన్నటి దాకా. ఎక్కడ తేవాలా మేము? మాకు రెండు వేలు ఇస్తాడా? ఇంతమందిది యాష్ట వేరు, మా యాష్ట వేరు. కూసున్న వాళ్ళకు అన్నితో అన్ని గుడ్లతో సామాను అన్నీ తెచ్చిస్తే వాళ్ళు వండి పెడతారు. మాకు అసలు లేనే లేదు కదా, మాకు ఇత్తుగా అయిపోద్ది కదా.
రెండు వేల
కట్టెలు ఎక్కడి నుంచి తెచ్చుకోము మేము? ఇప్పుడు జంగ్లాత అయినా అడిగి పోనిత్తలేడు. మేము ఎక్కడ తేవాలి?
నాలుగు వందలు.
మాకు చీరలు లేవు.
నెల నెల మూడో తారీఖు వేస్తానన్నాడుగా.
మాట్లాడండి అమ్మా, ఏంది ఏమైంది?
నెల నెలకు మూడు మూడు వేలు వేస్తారండి. మూడు వేలు లేవు, అసలు లేవు, ఇనుపాము లేదు.
ఇనుపం ఇస్తాం అన్నారు, ఇనుపం ఇయ్యలేదు.
అంగన్వాడీ వాళ్ళకి, ఆశా వర్కర్లకి, వాళ్ళందరికీ
మాకు ఒక గుర్తింపు అన్నారు, గుర్తింపు ఇయ్యలేదు.
జీతాలు పెరిగినాయి.
గుర్తింపు ఉన్నది. మాకు గుర్తింపు లేదు, ఏం లేదు.
ఉమ్,
ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు బట్టి చేస్తాను.
ఆ, ఉమ్,
గ్యాస్ గవర్నమెంట్ ఇవ్వాలి మాకు. మాకు కట్టెలు కట్టెలు లేవు.
ఉమ్,
ఇరవై ఏడు రూపాయలు మాకు జీతాలు పెంచాలి.
ఉమ్,
కూరగాయల బిల్లు టీచర్లు ఏమంటాను, రెండు రకాల కూరలు వండమంటాను. ఎక్కడ తెచ్చి వండాలి? ఆరు రూపాయలు పిల్లకి ఇచ్చేది. రెండు రకాలు మూడు కూరలు, వెజిటేబుల్ అన్నం, వెజిటేబుల్ కూర, బిర్యానీ, జావా, ఈ రైస్ రైస్ ఒకటి ఇచ్చి మమ్మల్ని ఇంత బాధ పెడితే గవర్నమెంట్ మేము ఏం చెయ్యాలి?
ఉమ్,
ఏడ దూకి సావాలి?
దా కూడా కాయాల
మమ్మల్ని ఇంకా అనగదొక్కుతాళ్ళు. మాకు మాకు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు గుడ్డు, వాళ్ళు ఇచ్చేది ఆరు రూపాయలు.
నెలకు పని.
ఏం పడుతుంది మాకు? అలా కూర ఖర్చు ఎంత?
పెట్టుబడి ఎత్తాడ మూడో తారీఖు పెట్టుబడి ఎత్తానన్నాడు,
మూడో తారీఖు పెట్టుబడి వేస్తానన్నాడు, మూడో తారీఖు వేయట్లేదు.
ఎత్తలేడు. నాలుగు నెలలు ఐదు నెలలు ఆపుతాడు.
నాలుగు నెలలకు ఐదు నెలలకు ఒకసారి వేస్తాను. అయ్యైనా మాకు అందట్లేదు.
మేము కొట్ల కాడ అప్పులు అవుతాను,
ఒక జీతం లేదు, ఏం లేదు.
మేము కొట్ల కాడ అప్పులు అవుతాను అను.
మేము సొమ్ములు అమ్ముకొని సొమ్ము అమ్ముకొని ఒంటి మీద సొమ్ము అమ్ముకొని పెడతాను.
కనీసం అలా ముద్ద కూడా మిగులు
ఇంట్లో ఇంట్లో తినకుండా బంద్ చేసి ఆ పిల్లలకి పెడతాను. ఏది మా పరిస్థితి ఏంటి?
గవర్నమెంట్
గవర్నమెంట్ మమ్మల్ని ఇంకా అనగదొక్కుతాంది.
ఉమ్,
ఇది కూడా ఉంచొద్దంటుంది. ఏం చెయ్యాలి మేము? ఎక్కడ కట్టెలు తెచ్చి చెయ్యాలి మేము?
ఉంచొద్దాడు.
ఎయ్యి మాకు గ్యాస్ ఏది?
మా పిల్లలు అనుకొని మేము ఇంత కష్టపడి పెడతాను.
మా పిల్లలు మా కడుపున పుట్టిన పిల్లలు అనుకొని మేము ఇంత కష్టపడి పెడతాను. రెండు కూరలు పెట్టమంటే ఎక్కడ పెట్టాలి? ఆరు రూపాయలు ఒక్క పిల్లకి ఆరు రూపాయలు ఏడ తెచ్చి పెట్టాలి?
ఆశపడి
ఇరవై వేల రూపాయలు మాకు ఇవ్వాలి గవర్నమెంట్. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం మేము, ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం.
ధర్నాలు, బిల్లులు అవన్నీ
ఎక్కడికి పోవాలన్నా అక్కడికి పోతాం.
బిల్లులు ఇట్లా ఆపుతాను ఐదు నెలలు ఆరు నెలలు
బిల్లలు ఆ బిల్లులు ఇప్పటికి ఆ మూడు నెలల బట్టి ఆపుతాను. మూడు నెలలు నాలుగు నెలల బట్టి బిల్లులు లేవు.
బిల్లులు పెట్టిన బిల్లులు పెట్టిన బిల్లులు అను.
ఎక్కడ పెట్టిన సొమ్ము ఏడ నుంచి వస్తుంది? సొమ్ములు ఒంటి మీద సొమ్ములు అమ్ముకొని ఇంట్లో మొగాలతోటి గొడవ పెట్టుకొని ఒంటి మీద సొమ్ములు అమ్ముకొని మీకు మేము పెడతాను. మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని గవర్నమెంట్ గుర్తుపెట్టదా?
మా గవర్నమెంట్
గుర్తింపు లేదా మాకు?
మాకు గుర్తింపే లేదు.
అంగన్వాడీ వాళ్ళకి ఇచ్చిన విలువ లేదు.
మాకు అంగన్వాడీ వాళ్ళకి ఇచ్చినట్టు చీరలు లేవు, ఏం లేవు, యూనిఫామ్ లేదు. మా పరిస్థితి ఏంటి? మేము ఎట్లా బతకాలి?
మనకు ఇన్సూరెన్స్ లేదు.
ఒక ఇన్సూరెన్స్ లేదు. ఇంకా మమ్మల్ని తీసి పడేస్తామంటాళ్ళు, ఇంకా మమ్మల్ని తీసి పడేస్తామంటాళ్ళు. ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలు బట్టి చేస్తాను, ఏదీ లేదు. మా పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించాలి. ఎనిమిది సంవత్సరాలు రూపాయి లేకుండా చేసినాం.
వండాలి, మరి వండాలి లేదా?
ఎనిమిది సంవత్సరాలు రూపాయి లేకుండా చేసినాం. ఒంటి మీద సొమ్ము లేకుండా అమ్ము అమ్మి పిల్లలకి పెట్టినాం.
పెట్టినా కూడా ఇప్పుడు గవర్నమెంట్ తీసేస్తానంటుంది కదా నడుగు.
ఇవాళ ఎందుకు తీసేస్తుంది గవర్నమెంట్?
ఇంతగానో కష్టపడి పెడతాను.
ఎందుకు ఇంతకన్నా కష్టపడి మా పిల్లలని మేము పెట్టినాం. ఇవాళ ఎందుకు మాకు గుర్తింపు లేదు?
తీసేస్తారట.
మాకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. మాకు ఫస్ట్ రెండో తారీఖు మూడో తారీఖున మాకు బిల్లులు పడాలి, జీతాలు పడాలి. గవర్నమెంట్ మాకు గుడ్డు ఇవ్వాలి.
పండుకు కూడా పండుకు కూడా జీతాలు లేకుండా ఏం లేకుండా
అంగన్వాడికి ఇచ్చినట్టు మాకు కూడా గుడ్డు అన్నీ ఇచ్చి మాకు జీతాలు పెంచండి.
వండి పెడతాం.
మిలిగిండి ఆ జీతం ఇస్తే మేము వండి పెడతాం.
లేకపోతే
మేము వండి పెడతాం, ఎందుకు వండి అమ్మి పెట్టాలి?
ఇటు చూడు పెద్ద ధర్నా చేస్తాం, పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం.
మన పిల్లలనే కదా. ఇంకా ఇది ఇంకా ఇట్లనే కొనసాగితే ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. పెద్ద ఎత్తు ఎంత పోవాలంత పోతాం. గవర్నమెంట్ దిగి వచ్చేసేపు మేము పోరాటం చేస్తాం. పుల్లలు ఆ పుల్ల ఆ పుల్ల ఏరి మేము పెడతాను. ఇంట్లో ఇంట్లో బంద్ చేసుకుంటాను. మా పిల్లలకు పెట్టకుండా మేము ఈ పిల్లలకు పెడతాను. గవర్నమెంట్ మమ్మల్ని గుర్తు చేయదా? గుర్తింపు లేదా మాకు?
జావా మళ్ళీ
గ్యాస్ ఇస్తానన్నది గ్యాస్ లేదు, ఏమీ లేదు. ఎక్కడ తేవాలి? ఇప్పటికే ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తా అంటే ఇంకా మమ్మల్ని తీసి పడేస్తారా? రెండు రకాల కూరలు, జావా, బిర్యానీ, గుడ్డు ఎక్కడ తెచ్చి పెట్టాలి మేము? ఎవరి సొమ్ము తెచ్చి పెట్టాలి?
బీసీ పిల్లగాళ్ళు.
శనివారం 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 చేయాలి.
మాకు దయచేసి గవర్నమెంట్ మాకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేటట్టుగా చెయ్యాలి. మాది చింతల బయ్యారం గ్రామం.
సరే.
ఆ గ్రామం నుంచి వచ్చి నా పేరు రాజేశ్వరి, గగ్గురు రాజేశ్వరి.
ఓకే.
గోదావరి.